హాయ్ అండి, welcome to my YouTube channel Oh Madhu. చాలా రోజులు అయిపోయింది వీడియో పెట్టి. నేను కంటిన్యూస్గా వీడియో పెడతాను అండ్ మీ సపోర్ట్, మీ ఎంకరేజ్మెంట్ కూడా నాకు ఇలానే ఉంటూ ఉండాలి. మరి ఈరోజు ఏంటంటే, సో పండగ అయిపోయింది. పండగ అయిపోయిన తర్వాత పండగ అప్పుడు యాక్చువల్గా ఏంటంటే మేము అక్కడొకళ్ళు ఇక్కడొకళ్ళు అయిపోయాం అనమాట. అందుకే పండగ తర్వాత అన్నా కూడా ఇంకా హాలిడేస్ ఉన్నాయి కాబట్టి మా వాళ్ళందరం కూడా ఉన్నాము. తినడానికి ఏదన్నా స్పెషల్గా చేసుకుంటే బాగుంటుంది కదా అని చెప్పేసి అనుకున్నాము. మరి ఈరోజు నేను ఇంట్లోనే ఉన్నాను, అందరూ ఇంట్లోనే ఉన్నాం పిల్లలతో పాటు. మరి ఏదన్నా స్పెషల్గా తినాలందమ్మా చెప్పేసి నోరారా అడిగాను మా అమ్మని. మరి అయితే నాకు ఇష్టమైనది చేస్తాను అనింది. మరి నాకు ఎవరు ఏది చేసినా కూడా మా అమ్మ చేసింది మాత్రం ఆ ఒక్కటి నాకు చాలా చాలా ఇష్టం. అదేంటన్నది నేను చెప్పను, మా అమ్మ నోటితోటే చెప్తారు. మరి చూసేద్దాం, మా అమ్మని అడిగేద్దాం అదేంటో. అమ్మా, మరి నాకు ఇష్టమైంది నువ్వు చేస్తాను అన్నావు కదా, నాకు ఏంటో తెలుసు, అది నీ నోటితో చెప్పు.
ఫ్యాన్స్ వెయిటింగ్ ఇక్కడ.
మా బుజ్జికి నేను చేసిన జున్ను అంటే చాలా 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 ఇష్టం. అది అందరూ చేసుకున్నట్టు ఉండదు,
అవునా, నిజమా?
అది ఒక వెరైటీ అనమాట.
జున్నులోనే వెరైటీ.
జున్నులోనే వెరైటీ.
మాకు
లీటర్ పాలు తీసుకున్నాం.
ఏందిరయ్యా ఏం చేస్తున్నా?
ఏంట్రా రే, బెల్లం తరిగి పెట్టింది మీకోసం కాదురా, ఇది జున్ను చేసేసరికి బెల్లం కొట్టేసేట.
అదే బెల్లం కొట్టేసి ఇలా ఉన్నారు.
ఇగో ఇగో ఇదిగో కాకి పిల్ల, నో, బెల్లం తినడానికి వీల్లేదు.
అమ్మ లాస్ట్ అమ్మా.
తీసుకుపోరా అంతా.
ఇదిగో అంత ఇదిగో.
ఇంకొచ్చావంటే బాగా, don't disturb us. సరే, ఇప్పుడు ఫస్ట్ జున్ను కదా, జున్ను పాలు ఎంత తీసుకుంటే మామూలు పాలు ఎంత తీసుకోవాలి?
జున్ను మామూలుగా అయితే ఇష్టాన్ని బట్టి ఉంటుంది. కొంతమందికి గట్టిగా అంటే ఇష్టం, 1:2, కొంతమంది 3 వేసుకుంటారు.
ఓహో,
మేము మాత్రం
4 అంటే ఒకటికి 4 రెట్లు.
1 4 రెట్లు, 1 లీటరు.
ఇప్పుడు ఇది 1 లీటర్ జున్ను పాలు. ఈ సీజన్లో జున్ను పాలు ఎక్కడ సంపాదించావు నువ్వు?
మొన్న బుల్మాయిని అదే అత్తయ్యనే దింపడానికి వెళ్ళాం కదా, వచ్చే దారిలో నార్సింగ్లో తీసుకుని వచ్చామన్నమాట.
మాకైతే ఇది ఒక అడ్వాంటేజ్ అనమాట. ఒకప్పుడు ఏంటంటే మేము భీమవరం నుంచి తెచ్చుకుంటూ ఉండేవాళ్ళం. మా అత్తయ్య వాళ్ళు ఉంటారు అక్కడ, వాళ్ళకి చాలా గేదెలు బర్రెలు చాలా ఉంటాయి. గేదెలన్నా బర్రెలన్నా ఒకటే కదా.
ఒకటే
అక్కడ నుంచి మా అత్తయ్య మాకు అప్పుడే జస్ట్ ఈనిన పాలు తోటి అలా పంపిస్తూ ఉండేవారు అనమాట. ఎల్లో కలర్లో చూస్తేనే అర్థమవుతుంది, కానీ పెద్ద నాకు ఎల్లో కలర్లో ఏం అనిపించట్లేదు.
అనిపించట్లేదు.
అత్తయ్య దగ్గర చూసిన
అవి చాలా చిక్కగా ఉంటాయి, ఎల్లో కలర్లో ఉంటాయి. ఇవి కొంచెం లైట్ ఉన్నాయి, అంటే రెండో రోజులో మూడో రోజే అయ్యి ఉంటాయి.
ఆహా, ఓకే.
దీన్ని బట్టి ఎక్కువ పట్టవు అన్నమాట పాలు. మామూలుగా అయితే ఇందులో ఎక్కువ పాలు పట్టవు. అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్నవి అయితే 1కి 4 రెట్లు కలుపుకోవచ్చు.
అంటే ఎక్కువ పాలు అనమాట, బయట పాలు ఎక్కువ కలుపుకుని చేసుకోవచ్చు. అలా మేము ఏంటో తెలుసా, సంవత్సరం దాచిపెట్టుకుంటాం పాలు. ఒకసారి మా అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు బాటిల్ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసి కొంచెం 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 చాలు, మా ఇంట్లో సరిపోతుంది.
డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసి బాటిల్
ఎందుకంటే మా ఇంట్లో వాళ్ళు అందరం తింటాం కదా మనం.
అందరం తింటాం.
కానీ అందరం ఒక్కొక్కళ్ళది ఒక్కొక్క చాయిస్, ఒకళ్ళకి ఇలా ఉండాలి. మా వాడికైతే వాడికి ఏముంటుంది, మిరియాలు ఉండకూడదు.
మిరియాలు ఏమీ ఉండకూడదు అసలు. ప్లే
నాకేంటంటే బాగా ఎర్రగా ఉడికిపోవాలి.
ఎక్కువ ఉడికిపోయింది.
ఎక్కువ ఉడికిపోయిందంటే నాకు చాలా ఇష్టం అనమాట. ఓకే, మరి స్టార్ట్ చేద్దామా? ఫస్ట్ ఏం చేయాలి?
ఓకే, స్టార్ట్ చేద్దాం. పాలు తీసుకుందాము.
అంటే అది కొలత మనకి ఫ్రిడ్జ్లో ఉంది కదా, ఇంకా కరగలేదు.
ఇంకా కరగలేదు. మార్నింగే తీసి పెట్టాను కానీ కరగలేదు. ఒక లోటా ఉన్నాయనుకోవచ్చు. ఇది లీటరు.
ఒక లోటా. లీటరా? లోటా అంటే లీటర్ అనమాట. మేము అలానే మాట్లాడుకుంటాం. ఓకే, జున్ను పాలు అయితే రెడీగా ఉన్నాయి. ఇందులోకి మనం ఏమేమి యూజ్ చేస్తామంటే మిరియాలు. మిరియాలు ఈ సీజన్ కాబట్టి మనం కొంచెం గట్టిగానే వాడచ్చు అనమాట. ఇలాచి పొడి, బెల్లం. అంటే మనము 1 లీటర్ పాలకి బెల్లం వచ్చి ఎంత, 1 కిలో. సో సేమ్ రేషియోలోనే ఉంటుంది. ఇక పాలు, సో పాలు వచ్చి ఇన్ని అనమాట.
మనకి ఇష్టాన్ని బట్టి స్వీట్ ఎక్కువ తింటే ఇంకొంచెం ఎక్కువ వేసుకోవచ్చు.
ఓకే.
చూసుకుని వేసుకోవచ్చు. సొంటి కూడా వేసుకోవచ్చు, కానీ అందరికీ ఆ టేస్ట్ నచ్చట్లేదు, అందుకని దాన్ని అవాయిడ్ చేస్తాం.
ఓకే, శొంఠి అంటే మరీ ఓవర్ హీట్ కదా.
కానీ ఇప్పుడు ఈ సీజన్లో మంచిది, బాగా జలుబులు అయ్యాయి కదా. ఓకే, స్టార్ట్ చేద్దాం.
ఆల్రెడీ మనం కొలత తీసుకున్నాము, ఎందులో తీసుకున్నామో అందులోనే ఇప్పుడు మనం 1:3 రేషియోలో వాడుతున్నాం. అంటే 1 లీటర్ జున్ను పాలకి 1 లీటర్ 3 లీటర్ల మామూలు పాలు. పాలల్లో మనం మిరియాలు వేసుకున్నాము. ఇప్పుడు
ఇలాచి
కావాలంటే టేస్ట్ చూసి సరిపోతుంటే ఓకే, లేదంటే ఇంకాస్త మన టేస్ట్కి తగ్గట్టు తీపిని యాడ్ చేసుకోవచ్చు.
చూస్తూ ఇందులో మామూలుగా అయితే అందరూ షుగర్ కూడా వేసుకుంటారు, మనం పూర్తిగా బెల్లమే వేసుకున్నాం. ఓకే, ఇప్పుడు షుగర్ అసలు మంచిది కాదు కదా, అసలు ఎప్పుడు వాళ్ళది ఎప్పుడు బెల్లంతో చేసుకునేవాళ్ళం మనం.
అవును, షుగర్ కానీ మనం ఎప్పుడు షుగర్ వాడలేదు కదా. అవును, కానీ బెల్లానికి షుగర్కి చాలా తేడా ఉంటుంది. ఎందుకంటే వేరే వాళ్ళ ఇళ్లలో చేసుకున్నప్పుడు వాళ్ళు చాలా వరకు షుగర్ తోటే చేసుకుంటారు. ఎందుకంటే జున్ను చాలా రేర్గా ఉంటుంది కదా, అప్పుడప్పుడే తింటాము, షుగరే బాగుంటుంది అని.
అవును అవును,
కానీ మాకైతే పర్సనల్గా షుగర్ తోటి అస్సలు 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 అసలు అస్సలు నచ్చనే నచ్చలేదు.
చాలా చాలా వాటిలో అవాయిడ్ చేస్తాం కూడా.
కానీ బెల్లంతో మాత్రం చాలా బాగుంటుంది, అల్టిమేట్.
ఎక్సలెంట్. ఇది నేను పిసకలేను బుజ్జి, ఎందుకంటే బాగా కూల్గా ఉంది కదా, చేతులు పోట్లు వచ్చేస్తున్నాయి.
అవును, నాకు తెలుసు కదా, అందుకే చెయ్యి కడుక్కుని మరీ వచ్చాను నేను.
నువ్వే చెయ్యి ఇది.
అమ్మో, నిజంగానే చల్లగా ఉంది.
అసలు ఈ గిన్నె పట్టుకోలేకపోతున్నాను నేను.
అమ్మో, ఇది ఎప్పుడు కరగాలి ఇది?
మ్యాష్ చేసా బెల్లం ఇలాగా బొటకనీళ్ళతో పట్టుకుని గిన్నె కానించి నేను నలిపేయి.
అవును, ఇది కూడా అలాగే నలిపేస్తున్నాను పాలు.
అది అలాగే నలిపేయాలి అంతే.
ఓయమ్మో, ఎప్పుడు నువ్వు ఇంతే చేస్తావా?
ఇలాగే అబ్బో ఎంతసేపు జున్ను అనేసరికి భయం వేసేస్తుంది నాకు.
చూసారా?
కానీ ఇష్టం ఇష్టం వల్ల కష్టమైన ఇష్టంగా చేసుకోవాలి కదా.
అదే కదా, అది మనం చేస్తే మనకు తెలుస్తుంది ఇంత కష్టం అవసరమా అని చెప్పి.
ఆ. ఆ.
కానీ ఇంట్లో అమ్మలు చేసేటప్పుడు కష్టం వాళ్ళకే తెలుస్తుంది, ఇష్టం మనకనమాట. నిజంగా అసలు చేతులు ఫ్రీజ్ అయిపోతున్నాయి.
అయిపోయినా ఈ బెల్లం అది నలపడానికి కూడా ఈ బొటకనేలు నొప్పులు వచ్చేసి పుళ్ళు వచ్చేసి నాకైతే.
ఓకే, అవును
నీటి పుక్కల కింద వచ్చేసి.
తెలుస్తుంది అది. అబ్బా, ఏ మాటకు ఆ మాటే కానీ కాస్త వేడే హాయిగా ఉంటుంది చల్లదానికంటే.
మధ్య మధ్యలో ఇందులో పెట్టుకో చేయకొలుతాడు.
కొంచెం వెచ్చటి నీళ్ళల్లో కనుక చేపెట్టుకుంటే కొంచెం హ్యాపీగా ఉంటుంది. కానీ ఎప్పుడు మనం ఇంతే క్వాంటిటీ చేసుకుంటామా?
ఎప్పుడు అందరికి ఇష్టం కదా మనకి, మనిషికి ఒక్కొక్కటి చేసేస్తాను కదా బాక్సులు.
అవునా? ఇప్పుడు కొంచెం అవును, ఎవరి బాక్స్ ఆడదే, ఎవరి దాంట్లోకి ఎవరు రారనమాట, పోటీ ఎవరిది ఆడదే.
అందులోకి నీ కొడుకేమో అసలు ఏమీ రాకూడదు కదా, ఫిల్టర్ చేసి మరీ పెట్టాలి వాడికి.
అవును, ఆడికైతే మొత్తం మిరియాలు అలా ఏం ఉండకూడదు.
ఏమీ తగలకూడదు అసలు.
ఈ రోజుల్లో పిల్లలకి, జనరేషన్ వాళ్ళకి మంచి అని చెప్తే వాళ్ళకి అస్సలు నచ్చదు. అడ్డమైన జంక్ తినమంటే మాత్రం అందులో ఫస్ట్ ఉంటారు వాళ్ళు.
బుజ్జి ఇందులోనే ఉండి అంటే చేయడం కష్టం, బాగా కూల్ ఉంది కదా, వేరే గిన్నెలో వేసుకుని కొంచెం మ్యాష్ చేయి.
అవును, ఓకే, అది కొంచెం ఈజీ ఉంటుందేమో. ఇవన్నీ మిగతాయి కరుగుతూ ఉంటాయి లోపల, ఇవి చేద్దాం.
కొంచెం కొంచెం.
బాబోయ్, ఇది ఇలా ఎప్పుడు అవ్వాను. ఇదంతా మనము మిక్సీలో పట్టేసుకుంటే సరిపోద్ది కదా.
నేను అదే అందాం అనుకుంటున్నాను, కష్టం బాగా కష్టపడలేరు మీరు.
అవును,
ఇదిగో ఇందులో వేసేసి ఒకసారి మిక్సీ పెట్టేద్దాం.
అందరూ ఇంటి ఫుడ్ కావాలి, ఇంటి ఫుడ్ కావాలని ప్రతి ఒక్కళ్ళం కూడా హోమ్ మేడ్ ఫుడ్కే ఇంపార్టెన్స్ ఇస్తున్నాము. మరి అలాంటప్పుడు ఇంత కష్టపడ్డం అన్నది మనకి చాలా కష్టం. అందులోనే కొన్ని ఆల్టర్నేట్స్ ఎత్తుక్కోవాలన్నమాట. అందుకనే
ఇంకా ఇందులో కూడా ఉంటాయి ఒకసారి చూడు.
మొత్తం అన్నీ కలిపి వేసేద్దాం, లేదంటే చెయ్యి ఎప్పటికి అవ్వాలి, చచ్చిపోతుంది నా చెయ్యి.
వేసేసి
ఇంకోసారి జున్ను చేసుకుందాను మా పిల్లలు అడిగారంటే జున్ను లేదు ఏమీ లేదంటానేమో నేను, ఇంత కష్టం పడలేక. చూద్దాం, ఎక్కువైపోయినట్టుంది ఇది. ఇప్పుడు ఇది
కొంచెం తీసేస్తా అయితే.
ఎక్కువైపోద్ది అంటావా?
కొంచెం పాలు కూడా వేసే బుజ్జి.
ఇది తీసేస్తే సరిపోతుంది. సరే, నువ్వు మూత పెట్టేసి నేను హ్యాండ్ వాష్ చేసుకుని వస్తా.
బుజ్జి మిక్సీ పట్టేసాను, ఇదిగో ఇలా అయింది. ఇప్పుడు ఈజీ అవుతుంది.
చూసావు ఎంత ఈజీయో?
మాకు ఇలాంటివి ఏమీ తెలియక చాలా అవస్థలు పడేవాళ్ళం.
అవును, ఇప్పుడు మిగతాది కూడా అలానే వేసేసుకోవచ్చు.
మిగతాది కూడా వేసేసుకుందాం.
చెయ్యి కడుక్కుని వచ్చిన తర్వాత నా హ్యాండ్ అంతా కూడా ఎంత రెడ్గా అయిపోయిందంటే బా, ఇలా బిగిసిపోయింది. కాసేపు పడుతుంది ఇది. మొత్తం మీదకి బెల్లం అంతా కూడా చక్కగా మిక్స్ అయిపోయింది. పాలు అమ్మ ఒకసారి నువ్వు దీనికి తీపి సరిపోయిందో లేదో నువ్వే చూడాలి. నేను మొత్తం కుక్ అయిన తర్వాతనే టేస్ట్ చూస్తాను, దాని ముందు టేస్ట్ చూడను.
కరిగిపోయింది కదా మొత్తానికి.
మొత్తం అయితే కరిగిపోయింది, మొత్తం కరిగించేసాను నా వేళ్లతోటి నొక్కి నొక్కి.
మీకు సరిపోద్ది.
సరిపోయిందా?
నాకైతే సరిపోదు.
ఏ నువ్వు మాకంటే ఎక్కువ స్వీటా?
నేను బాగా స్వీట్ ఎక్కువ.
అయితే మాకు సరిపోద్ది అనమాట. సరే, ఇప్పుడు మనం నెక్స్ట్ రెడీ చేసేసుకుందాం.
ఇంకా రెడీ చేసేసుకుందామా?
దానికోసమే కదా వెయిటింగ్. అయితే జున్ను చేసుకోవడం చాలా మందికి రాదు. ఈవెన్ నాకు కూడా మా ఇంట్లో అంత బాగా తింటాను కానీ అది ఎలా చేయాలన్నది వంటగదిలోకి వెళ్ళి చూసే అంత అయితే నాకు పెద్ద ఇంట్రెస్ట్ లేదు. కానీ ఖచ్చితంగా మనం నేర్చుకోవాలి, టేస్ట్ మనం ఎంజాయ్ చేయాలి. అలా నాలా అనుకునే వాళ్ళందరికీ కూడా ఈ వీడియో చాలా హెల్ప్ అవుతుంది. ఎందుకంటే జున్ను ఎలా చేసుకోవాలి అన్నీ మీ కళ్ళ ముందే ఎంతకి ఎంత ఇష్టు పాలు తీసుకోవాలి అన్నది కూడా నేను మీకు అన్ని కూడా తెలియజేశాను. ఇప్పుడు మెయిన్ అసలైంది ఇంకా 80% కంప్లీట్ అయిపోయినట్టే. ఇంకా లాస్ట్ ఏంటి అంటే మనం దీన్ని పాలుని ఉడికించుకోవాలన్నమాట. చాలా సింపుల్, అన్నం ఉడికినట్టే ఈ పాలు కూడా మనకి ఉడికిపోతాయి. అది ఎంతసేపు ఉడకాలి, ఎంత టైం తీసుకుంటుంది ఉడకడానికి, ఎలా చెక్ చేసుకోవాలి, ఇవన్నీ కూడా మనం ప్రాసెస్లో తెలుసుకుందాము. ఇప్పుడైతే అమ్మ నువ్వేం చేస్తున్నావు? అమ్మ ఇప్పుడు ఇది రెడీ అయిపోయింది కదా, మరి ఇప్పుడు స్టార్ట్ చేద్దామా?
ఓకే చేద్దాం. అది ఫస్ట్ ముందు ట్రైల్ వేద్దాం.
ట్రైల్ ఎందుకు వేయడం?
ఎందుకంటే గట్టిగా ఉంటే నీకు నచ్చదు కదా.
అంటే జున్ను అంటే కొంతమందికి గట్టిగా కావాలి, కానీ నేను మాత్రం అటు గట్టిగా కాదు అటు లూజ్గా కాదు, మీడియంగా ఉన్నట్టు తింటాను కాబట్టి సో ఆ విషయంలో నేను చాలా చాలా స్పెసిఫిక్గా ఉంటాను.
అందుకే
అందుకనే మా అమ్మ టెస్ట్ చేసింది, గట్టిగా ఉన్నది మిగతా వాళ్ళు ఎవరైనా తింటారో నేను మాత్రం తిన్నాను. ఒకవేళ గట్టిగా వచ్చింది అనుకోండి పాలు ఇంకొంచెం మనం వేసుకుంటే లూజ్ అవుతుంది అనమాట మామూలు పాలు.
అంతే
ఒకవేళ లూజ్గా వచ్చింది అనుకోండి చాలు సరిపోద్ది, ఇంకా అక్కడితో వదిలేయచ్చు, నా టేస్ట్ బట్టి అనమాట.
సరిపోద్ది అంతే.
మరి ఇప్పుడు కొద్దిగా పాలు ఉడికిద్దాం.
ఒక చిన్న బౌల్లో వేసి పెట్టుకుందాం.
ఓకే.
ఉడికించడం కాదు దాన్ని, ఆవురి మీద పెట్టడం అంటారు దాన్ని.
ఆవిరి మీద
వాటర్ వేసి ఆ వాటర్లో పెద్ద గిన్నెలో వాటర్ వేసి అందులో ఇంకో బౌల్లో వేసి ఇందులో పెడతాం.
ఓకే, ఆవిరి మీద ఉడుకుతుంది అనమాట జున్ను అంతా కూడా. సరే అయితే
సరే అయితే ఇప్పుడు ఒక గిన్నెలో పెట్టి ఉడికేటప్పుడు పైకి పొంగు పొద్దు నిండా పోయకూడదు, కొంచెం వెళ్తుగా
కొంచెం హెల్త్గా ఉండాలి. ఓకే.
పెట్టేద్దాం. ఇది ఇలాగ ముందు వాటర్ వేసి ఒక గిన్నెలో ఆ వాటర్లో ఇది పెట్టాలి.
అంతే, మూత అవసరం లేదా దానికి?
దానికి మూత పెడితే పొంగిపోయి మళ్ళీ అందులోకే వచ్చేస్తుంది.
ఓ
అందుకని పెట్టడం ఫస్ట్లో అలా చేసేదాన్ని, మొత్తం అంతా వాటర్లోకి వెళ్ళిపోయేది.
అయ్యో.
అందుకని అప్పటి నుంచి పెట్టడం మానేసా. పైన ఒకటే పెడతా. 20 నిమిషాల తర్వాత చెక్ చేద్దాం. 20 నిమిషాలు పడుద్ది.
ఓకే.
ఎలా చెక్ చేయాలో చూద్దాం తర్వాత. ఓకే, ఇవేమీ రాకూడదు, అందుకోసమని వీటికి ఫిల్టర్ చేస్తున్నా.
అమ్మ నాకు అమ్మ అదే అమ్మకి ఎలా చేస్తే అదే పొంగిపోతుంది కొంచెము ఇలా ఇలా అదే
అలాగే నీకు అదే అమ్మ టేస్టే నీదిను, కాకపోతే ఏమీ రాకూడదు నీకు.
అంతే. ఇది ఇదొక్కటే నాకు కదా, ఇది అందరికీ మీకు కదా.
ఇదొక్కటే నీకు, మా అందరికీ ఇది.
అమ్మయ్య, ఇది 2 రోజులకి సరిపెట్టుకోవచ్చు.
నీకు కూడానమ్మా. నీకు ఎలా కావాలి? బావకు లాగా కావాలా, నానమ్మకి లాగా కావాలా? బావలాగేనా?
నానమ్మకి లాగా తీసుకో.
ప్లీజ్.
అయితే ఇది జుతికి ఫిల్టర్ చేసి ఎలా బావలాగే. ఓకే, అయితే ఫిల్టర్ చేసేస్తున్నాను.
అమ్మయ్య, నాకు అట్లీస్ట్ ఉంది అమ్మ.
మీ మరదలు నీ దాంట్లోకి ఎక్కడ వాటాకు వచ్చేస్తుంది అనుకున్నావు కదా.
అమ్మ, మరి అదే జుత్తికి కూడా అదే అలా ఎక్కువ మరగబెట్టేసేనా? జుత్తుకి మరగబెట్టేసి కావాలా లేకపోతే మంచిగా కావాలా?
దానికి ఐడియా లేదురా అది. నువ్వు అలాంటి ఐడియా ఇచ్చి నువ్వు నా జున్నులో దానికి వాటా ఇచ్చేసేకు. నాది నాదే.
ఇది నీది కదా?
ఎస్, ఇదంతా నా కోసమే.
ఎన్ని రోజులు సరిపెట్టుకుంటావు అమ్మా?
ఏ మీ బాక్సులో మీకు ఉన్నాయి కదా, ఎవరి దాల్దే, ఎవరు ఎవరి దాంట్లో పోటీ రావు.
ఇవి ఇంక ఎవరు ఫిల్టర్ చేయక్కర్లేదు కనుక వీటిలోకి తీసేసుకుందాం.
ఈ రెంట్లో నీదేదమ్మా? బూ.
అడుక్కి బాగా ఉండిపోద్ది.
మిరియాలు ఎక్కువ కావాలి నాకు.
చూద్దాం
ఎంతవరకు వచ్చింది చూద్దామా?
ఒకసారి ఎంతవరకు ఉందో చెక్ చేద్దామా?
ఓకే,
చూసావా పైకి వచ్చింది, మనం వెళ్తిగేసాం కదా, పొంగింది కదా.
అవును.
ఇప్పుడు ఒక చాకు తీసుకుని ఇలా పెడితే కనిపిస్తుంది, ఏమన్నా అంటుకున్నట్లేదు కదా, పాలు కనిపిస్తే అవలేనట్టు. ఇప్పుడు అయిపోయింది, ఇది అయిపోయింది.
ఓకే, సో ఇప్పుడు మనకు రెడీ అయిపోయింది.
ఇది తీసేస్తున్నాను, ఇంకో గిన్నె పెడదాం.
నీకు కావాలి అలా తీసేసావు.
అమ్మమ్మని చూసినా కదా అలా అలవాటు అయిపోయింది, నేను అలా తీసేస్తున్నాను. ఫస్ట్ ఐలో పెట్టేసుకుని పెట్టుకున్నాం అనుకో, ఈటెక్కుద్ది కదా, ఆ తర్వాత స్లిమ్లో పెట్టేసుకోవచ్చు. ఓకే, పెట్టేస్తున్నాను. ఈసారి మళ్ళీ కరెక్ట్గా టైం చూడు,
ఓకే, ఇప్పుడు నుంచి ఇంకో మరో 20 మినిట్స్.
20 కానీ పావు గంట కానీ 15 మినిట్స్ కానీ. చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందాం.
ఓకే,
అప్పుడు తింటే ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టేద్దాం. ఓకే, ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. కూల్ అయ్యాక తింటే సూపర్.
2 hours later.
So మొత్తానికి అయితే టేస్ట్ చాలా చాలా బాగుంది. కరెక్ట్గా స్వీట్ సరిపోయింది. అంటే కొంచెం హాఫ్ కేజీకి ఇంకొంచెం ఎక్కువ వేసామన్నమాట. కేజీ 1:1 కాకుండా. సో మరీ ఓవర్గా స్వీట్ తినే వాళ్ళకైతే 1:1, మిగతా వాళ్ళకైతే మనకి అర కేజీకి ఇంకొంచెం ఎక్కువ, అంటే ఒక చిన్న గ్లాస్తో మనం వేసుకోవచ్చు. సో స్వీట్ అయితే మాకు అలా సరిపోయింది. చాలా చాలా టేస్టీగా ఉంది. చక్కగా 2 రోజులు 3 రోజులు మనం ఎంజాయ్ చేయొచ్చు. కానీ మా ఇంట్లో మాత్రం టీవీ చూస్తూ అలా తిన్నామంటే అప్పుడే అయిపోయిందా అని ఫీల్ కలుగుతుంది. సో చాలా బాగుందండి, బాగా వచ్చింది. అండ్ మీరు కూడా తప్పకుండా చూసారు కాబట్టి ట్రై చేసి ఆ జున్ను టేస్ట్ని ఎంజాయ్ చేయండి. మరి ఇది ఇవాల్టి వ్లాగ్. మరో వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. మరి మీరు నన్ను ఎంకరేజ్ చేస్తూ నా వీడియోస్ చూస్తూ ఆదరిస్తున్నందుకు మీ అందరికీ కూడా పేరు పేరున thank you so much. మరి అలానే ఇలానే కంటిన్యూ చేస్తూ ఉండండి. మన ప్రయాణం ఇంకా కొనసాగిద్దాం. మీకు నచ్చే మంచి మంచి వీడియోస్ చేసే ఆలోచనలో నేనైతే ఉన్నాను, అవన్నీ కూడా ఇంప్లిమెంట్ చేస్తాను అని మాటిస్తూ మరో వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. Until then bye.